ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి శ్రీమద్భాగవతం. ఒకరోజు గండకీ నదిలో స్నానం చేసి ఓంకారాన్ని ధ్యానం చేసుకుంటున్నాడు భరతుడు. ఆ సమయంలో ఒక ఆడుజింక ఆ నదిలో నీరు త్రాగుతూ ఒక సింహగర్జనకు భయపడినదై ఆ నదిని దాటడం కోసం ఒక్క గెంతు గెంతింది. ఆ గెంతుకు జింక గర్భస్థ శిశువు గర్భం నుండి జారి నీటిలో పడిపోయింది. దానితో తన శిశువు మరణించిందనే బాధతో సింహ భయముతో అక్కడే ఉన్న పర్వత గుహలోకి పోయి ప్రాణాలు విడిచింది. నది నుంచి ఒడ్డుకు చేరి అప్పుడే పుట్టిన ఆ జింక పిల్లను తల్లి లేని పిల్ల అని ఎంతో ప్రేమతో దరికి తీసుకుని పెంచసాగాడు భరతుడు. దాని పట్ల ఆలనా పాలనలో పడ్డ భరతుడికి నిత్య నైమిత్తిక దైవ సంబంధిత కార్యాలు, సత్కర్మలు అన్నీ ఆగిపోయాయి. అతడు పూర్తిగా జింకపిల్ల పట్ల వ్యామోహంలో పడిపోయాడు. యోగాభ్యాసం ఆగిపోయింది. ఒకనాడు ఆ జింకపిల్ల తన జాతి జింకల గుంపుతో కలిసి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక భరతుని ధ్యాస అంతా ఆ జింక పట్లే. అలా ధ్యానంలో కూడా ఆ జింక పిల్లను గూర్చే ఆలోచించేవాడు. మరణకాలంలో కూడా ఆ జింకనే జ్ఞాపకం చేసుకుంటూ ఉండటం వల్ల మరుజన్మలో అతను జింకలా జన్మించాడు. పూర్వజన్మ స్మృతి వల్ల తన తప్పిదనాన్ని తెలుసుకుని పూర్వపు తన హరిక్షేత్రానికి వెళ్ళి ప్రారబ్ధకాలం పూర్తి కాగానే గండకీ నదిలో స్నానమాచరించి జింక శరీరాన్ని వదిలివేశాడు అని శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము పంచమస్కంధం 9వ అధ్యాయం, భరతుడు బ్రాహ్మణుడుగా జన్మించుట. శ్రీ శుకమహర్షి భాగవత కథను పరీక్షిత్తుకి ఈ విధంగా వివరిస్తున్నాడు. ఓ మహారాజా, ఆ తరువాత వేదవిదుడు, ఆత్మజ్ఞాని, ఇంకా ఎప్పుడూ ఆనందంగా ఉండేవాడు అయిన ఒక బ్రాహ్మణుడికి తన మొదటి భార్య యందు తమ తండ్రితో సమానమైన విద్య, శీలము, స్వభావము, ఆచారము మొదలైన సద్గుణాలు ఉన్న 9 మంది పుత్రులు జన్మించారు.
చిన్న భార్య యందు ఒక పుత్రుడు, పుత్రిక కవలలుగా జన్మించారు. ఆ కవలలుగా ఉన్న వారిలో పుత్రుడే భరతుడు. ఎవరైతే మధ్యలో జింకగా జన్మ అనుభవించి తన శరీరం వదిలిపెట్టాడో అతడే మూడవ జన్మలో ఈ బ్రాహ్మణుడిగా జన్మించాడు. హే పరీక్షిత్ మహారాజా, భరతుడు బ్రాహ్మణ కులంలో జన్మించాక కూడా సహవాస దోషం వల్ల మళ్ళీ బంధాలలో ఇరుక్కుపోకుండా భగవంతుడి చరణకమలాలపైనే దృష్టి పెట్టి వాటిని స్మరిస్తూ విరక్తుడిలా ఉండాలి అని తలచాడు. ఈ విధంగా ఆలోచిస్తూ భరతుడు అందరి ముందర పిచ్చివాడిలా, మూర్ఖుడిలా, అంధుడిగా మరియు చెవిటివాడిలా మసలసాగాడు. అతని తండ్రి తన పుత్రుడి వ్యవహారం చూసి అతనికి అన్ని కర్మలు చేయించి యజ్ఞోపవీత ధారణ కూడా చేయించి సంధ్యావందనాది శిక్షణ ఇవ్వసాగాడు. కానీ మూర్ఖుడుగా కనిపిస్తున్న భరతుడు తండ్రి ఇచ్చే శిక్షణ మీద దృష్టి పెట్టకుండా దానికి ప్రతికూలంగా ఆచరించడం మొదలుపెట్టాడు. అయినా కొడుకు చదువుకుని తీరాలి అనే పట్టుదలతో పరిశ్రమించసాగాడు ఆ తండ్రి. ఇలా కొడుకుకి చదువు చెబుతూ ఆయనకి ఆయువు తీరడంతో మృత్యువాత పడ్డాడు. అప్పుడు అతని రెండవ భార్య తన కొడుకుని కూతురిని సవతికి అప్పగించి భర్తతో సహగమనం చేసింది. తండ్రి గతించిన తరువాత అతని 9 అన్నలు అతను మూర్ఖుడని తెలిసి అతనికి చదువు చెప్పడం నిలిపివేశారు. భరతుడు అప్పుడు పిచ్చివాడిలా ప్రవర్తిస్తూ అక్కడా ఇక్కడ తిరగసాగాడు. ప్రతి ఒక్కరి పని అతను ఎంతో ప్రీతితో చేసేవాడు. కొంతమంది అతని చేత వెట్టి చాకిరీ చేయించుకునేవారు. వివిధ రకాలైన సేవలు చేస్తూ రుచిలేనిదైనా ఎండినదైనా ఏది దొరికితే అది ప్రేమతో తినేవాడు. భరతుడు అలా సేవలు చేస్తూ ఆత్మజ్ఞాని అయిపోయాడు. అతను తన ఆనందాన్ని ఆత్మలో నిమగ్నం చేయసాగాడు. సుఖము, దుఃఖము, లాభము, నష్టము, జయము, అపజయము లాంటి ద్వంద్వాలతో అతనికి దేహాభిమానం తెగిపోయింది. చల్లదనం, వేడి, గాలి, వర్షము వీటిలో ఎద్దులాగా భరతుడు ఒంటరిగా నగ్నంగా తిరిగేవాడు. కానీ అతని శరీర భాగాలు చాలా దృఢంగా పుష్టిగా ఉండేవి. తైల సంస్కారం కానీ స్నానం కానీ చేసేవాడు కాదు. అందువల్ల అతని శరీరం ధూళితో నిండి ఉండేది. ఎలాగైతే దుమ్ముతో కప్పబడిన మహామణి కనిపించదో అలాగే జడుడైన భరతుడి బ్రహ్మ తేజస్సు కూడా కనిపించేది కాదు. కటి ప్రదేశంలో కట్టుకున్న లంగోటి పూర్తిగా మలినంగా ఉండేది. ఇంకా యజ్ఞోపవీతం కూడా చాలా మలినమైపోయింది. అందువల్ల ఆయన మహిమను ఎవరూ తెలుసుకునేవారు కాదు. వీడు బ్రాహ్మణులలో నీచుడు అని అందరూ నిరాదరించేవారు.
ఈ విధంగా అందరి చేత అవమానించబడుతూ జడుడైనటువంటి భరతుడు తిరుగుతూ తిరుగుతూ ప్రజల పనులు చేసి భోజనం కోసం ధనం అడిగినప్పుడు వారు అతని అన్నల వద్దకు వెళ్ళి వారిని, ఏం మీ తమ్ముడికి కనీసం తిండి కూడా పెట్టరా అని బెదిరించసాగారు. వాడిని ఇంట్లో పెట్టుకుని తినడానికి తిండి పెట్టండి, లేకపోతే మిమ్మల్ని బ్రాహ్మణ కులం నుంచి వెలివేస్తాము అని గట్టిగా చెప్పారు. అప్పుడు అన్నలు అతనిని కొన్ని రోజులు పెట్టుకున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు అతడు తిండి తిన్నాక నా పొట్ట నిండింది అని ఎప్పుడూ అనలేదు. ఒకవేళ 2.5 సేర్ల రొట్టెలు పెట్టినా మాట్లాడకుండా తినేసేవాడు. ఆ అన్నలతో వారి భార్యలు ఈ ఆపదని మేము ఇంక భరింపలేము అని తేల్చి చెప్పేశారు. ఆ అన్నలు ఏమీ తోచక భరతుడిని ధాన్యం పండించే తమ పొలానికి కావలి కాయడం లాంటి పనుల్లో పెట్టారు. కానీ భరతుడి మనస్సు పనులపైన లగ్నం కాలేదు. ఆ తరువాత కొంతకాలానికి చోరుల రాజు అయిన సామంతకుడు అనే పేరుగల శూద్రుడు భద్రకాళీదేవిని ఉపాసన చేస్తూ ఉండేవాడు. అతడు తనకు సంతానం కలగడం కోసం ఒక మనుషుడిని దేవికి బలిదానం చేయాలని మొక్కుకున్నాడు. ఆ పని కోసం ఒక మనిషిని పెంచి పోషించాడు. కానీ వాడు దైవయోగం వల్ల తప్పించుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ దొంగలరాజు దూతలు ఆ మనుషుడి కోసం వెతుకుతున్నారు. అర్ధరాత్రి సమయంలో మహాంధకారం అంతా నిండి ఉంది. అప్పుడు ఆ దూతలు పరిగెడుతూ పరిగెడుతూ వెతుకుతుండగా ఆ మనుషుడైతే దొరకలేదు. కానీ ఈ భరతుడు నిల్చుని ఉన్నాడు అక్కడ. మృగాలు, పందులు మొదలైన వాటి నుంచి పొలాన్ని కాపలా కాస్తూ ఉన్నాడు. వాడు ఆ దూతల దృష్టిలో పడ్డాడు. అప్పుడు ఆ దూతలు, ఇతను దోషాలు లేని మనిషిలాగానే ఉన్నాడు, ఇతనితో మా రాజు పని అవుతుంది అని నిర్ధారించుకొని త్రాళ్లతో అతనిని కట్టి భద్రకాళి ఆలయానికి తీసుకుని వెళ్ళారు. ఆ తరువాత చోరులు తమ విధానాన్ని అనుసరించి భరతుడికి స్నానం చేయించి నూతన వస్త్రాలు తొడిగి పూలమాలలు వేసి తిలకం పెట్టి చక్కగా అలంకరించారు. ఆ తరువాత భరతుడికి మంచి భోజనం పెట్టారు. ఆ తరువాత ఒక ఆసనంపై కూర్చోబెట్టి ధూపము, దీపము, పువ్వులు, పళ్ళు, హారాలు, అక్షతలు లాంటి వాటితో పూజ చేశారు. బాజా భజంత్రులతో అతడిని భద్రకాళి దేవి వద్దకు తీసుకుని వెళ్ళి తల వంచి కూర్చోబెట్టారు. ఒక పురోహితుడు ఈ మనిషి భరతుడిని రక్తరూపమైన ఆసనం నుంచి భద్రకాళిని తృప్తిపరచడానికి అతి భయంకరంగా ఉన్న ఒక పదునైన ఖడ్గాన్ని చేతిలోకి తీసుకున్నాడు.
ఓ పరీక్షిత్ మహారాజా, అప్పుడు భగవతి చండిక ఇదంతా చూసి, ఈ శూద్రరాజు బ్రాహ్మణుని నాకు బలి ఇచ్చి నన్ను పాపంలో భాగస్వామి చేయాలి అనుకుంటున్నాడని అనుకుంది. వెంటనే భరతుడి అనూహ్యమైన తేజస్సుతో దేవీ శరీరం కాలిపోసాగింది. అప్పుడు దేవి తన విగ్రహం వదిలిపెట్టి బయటకు వచ్చేసింది. ఆ చండికాదేవి దేహంలో అతిగా వేడి పుట్టడం వల్ల ఆమె అతిశయించిన క్రోధంతో వేగంగా పురోహితుడి చేతిలోంచి ఖడ్గాన్ని లాక్కుని ఆ చోరులందరి శిరస్సులను ఖండించి విసిరివేసింది. అందువల్ల ఓ రాజా, ఎవరైనా మహాత్ములైన పురుషులకి చేటు చేద్దాము అనుకుంటే వారికి అన్ని విధాలా చేటు జరుగుతుంది. ఎవరైతే తమ హృదయంలో అందరి జీవులపైన మిత్రభావం కానీ వైరభావం కానీ లేకుండా ఉంటారో వారిని సాక్షాత్తు శ్రీహరి చండికా రూపం ధరించి కాపాడుతాడు. ఎవరైతే భగవంతుడి చరణాల శరణులో ఉంటారో అటువంటి పరమభాగవతుడు పరమహంస అయిన భరతుడితో సమానులో. అటువంటి వారికి ఇలా జరగడంలో ఆశ్చర్యం ఏముంది? ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 9వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలో 10వ అధ్యాయం భరత రహుగణుల సంవాదం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.